బీఆర్ఎస్ పార్టీలో గెలిచి పార్టీ ఫిరాయించి కాంగ్రెస్ పార్టీలో చేరిన పది మంది ఎమ్మెల్యే సంబంధించి కొద్దిసేపటి క్రితమే సుప్రీంకోర్టులో తుది తీర్పు వచ్చింది. ఈ తీర్పులో భాగంగా ఆ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి మూడు నెలల గడుపు తీసుకోవాలని చెప్పేసి చెప్పిన నేపథ్యంలో మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ పార్టీ తరపు న్యాయవాది మోహిత్ రావు సార్, చెప్పండి, వాళ్ళ సుప్రీంకోర్టు తీర్పు ఎట్లా చూడొచ్చు? ఆ పది మంది ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ సంబంధించి ఏ విధంగా ఈ తీర్పు వచ్చింది అనుకోవచ్చు?
ఈరోజు ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగిందండి Supreme Court. Honourable Chief Justice of India pass చేశారు జడ్జిమెంట్. స్పీకర్కి త్రీ మంత్స్ గడువు వేయడం జరిగింది. త్రీ మంత్స్ లోపల Speaker has to take a decision. And ఎవరైనా ఎమ్మెల్యేలు డ్రాగ్ ప్రొసీడింగ్స్ని డ్రాగ్ చేయడానికి ట్రై చేసినా కూడా వాళ్ళకి అగేన్స్ట్ ఇన్ఫరెన్స్ కూడా డ్రా చేయమని జరిగింది. అండ్ అదొక పర్టికులర్ డైరెక్షన్ అండ్ ఇది ఒక హిస్టరీ హిస్టారికల్ జడ్జిమెంట్.
ఒకవేళ మూడు నెలల లోపు మూడు నెలల గడువులోపు స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే మళ్ళీ ఏమైనా కోర్టుకు ఆశ్రయించవచ్చా? కోర్టులో ఏమైనా పిటిషన్ దాఖలు చేయవచ్చా? అట్లాంటివి ఏమైనా ఉంటాయి?
అంటే స్పీకర్కి కాన్స్టిట్యూషన్ ప్రివిలేజ్ ఉండదని కూడా చెప్పడం జరిగింది. So as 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 good as a normal tribunal, ఇప్పుడు ఎన్జిటి ఎన్సిఎల్టీ ఎలానో ఇది కూడా అట్లాంటి ట్రిబ్యునల్ మాత్రమే. సో వారికి కంటెంప్ట్ జ్యూరిస్డిక్షన్ కూడా వర్తిస్తుంది. So we hope Speaker decides it within three months.
అయితే మూడు నెలల లోపు పది మంది ఎమ్మెల్యే సంబంధించి విచారణ చేయాలని చెప్పి చెప్పారు. ఆ పది మంది ఎమ్మెల్యే సహకరించకపోతే వారిపై నిర్ణయం ఎలా ఉంటుంది? ఆ స్పీకర్ ఏమైనా చర్యలు తీసుకునే ఆస్కారం ఉంటుంది?
వాళ్ళు కనుక త్రీ మంత్స్లో సహకరించకపోతే, ఇచ్చిన టైంకి కావాలని వాళ్ళు ప్రొసీడింగ్స్ డ్రాగ్ ఆన్ చేస్తే వాళ్ళకి అగేన్స్ట్గా ఇన్ఫరెన్స్ డ్రా చేయమని జరిగింది. అంటే వాళ్ళు తప్పు చేసినట్టు భావించమని చెప్పడం జరిగింది. సో త్రీ మంత్స్ లోపల స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సిందే.
ఇంకోటి, ప్రధానంగా కొంత ఒకరిద్దరు ఎమ్మెల్యేలు మాత్రమే కాంగ్రెస్ పార్టీలో చేరారు అఫీషియల్, కానీ మిగతా వాళ్ళు చేరలే. మేము అభివృద్ధి కోసమే కలిసాము, మాకు అసలు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామని గతంలో అనేక సందర్భాలు చెప్పారు. ఇవాళ కూడా రేపు స్పీకర్ ముందు కూడా అదే చెప్తే పరిస్థితి ఏంటి?
అభివృద్ధి గురించి కలవాలంటే కండువాలు కప్పుకుని కలవాల్సిన అవసరం లేదు. అండ్ వాళ్ళు అసెంబ్లీలో ఎక్కడ కూర్చున్నారు ఇవన్నీ కూడా మా దగ్గర ఎవిడెన్సెస్ అన్నీ ఉన్నాయి. సో అవన్నీ ఎవిడెన్స్లు మేము ట్రయల్లో పెట్టడం జరుగుతుంది. అండ్ కండువాలు కప్పుకుంటేనే డిస్క్వాలిఫై అయిపోతారని సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి. సో ఆ జడ్జిమెంట్స్ ప్రకారం వాళ్ళు ఆ రోజు ఏ రోజు అయితే కండువా కప్పుకున్నారో ఆ రోజు వాళ్ళు డిస్క్వాలిఫై అవ్వడం జరుగుతుంది.
ప్రధానంగా ఈ తీర్పు సంబంధించి ఇది మిగతా రాష్ట్రాలకు కూడా వర్తిస్తుందా? ఆ తీర్పు ఈ తీర్పు నేపథ్యంలో మిగతా రాష్ట్రాలకు సంబంధించి కూడా ఎమ్మెల్యే సంబంధించి ఇది వర్తిస్తుంది. ఇంకోటి, పార్లమెంట్కి సంబంధించి చట్టం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి సుప్రీంకోర్టు సీజే చేసిన వ్యాఖ్యలు ఎట్లా చూడొచ్చు?
సో రేషియో డెసిడెండి అని ఉంటుందండి ఏ జడ్జిమెంట్లోనా. ఆ ప్రిన్సిపల్ ఎక్కడి నుంచి కార్వౌట్ చేసుకుంటారో ఆ ప్రిన్సిపల్ అన్ని కేసులకు అప్లికబుల్ అవుతుంది. సో ఈ కేసు ప్రిన్సిపల్ కూడా వేరే రాబోయే కేసులో కూడా ఫ్యూచర్లో కూడా అప్లికబుల్ అవుతుంది. అండ్ ఒక ఇంట్రెస్టింగ్ కమెంట్ సుప్రీంకోర్టు చేయడం జరిగింది ఈరోజు. అసలు స్పీకర్కి ఇట్లాంటి అధికారం ఇచ్చారు, అది ఒకసారి మళ్ళీ చూసుకోవాలి. కాన్స్టిట్యూషన్ అధికారం ఇవ్వడం జరిగింది. ఆ రోజున్న కండిషన్స్కి అధికారం ఇచ్చారు, కానీ ఈ రోజున్న కండిషన్స్కి స్పీకర్ అన్ని మీరు ఏ చోట చూసుకున్నా కూడా స్పీకర్ చాలా పెండింగ్ పెండెన్సీ పెడుతున్నారు. సో ఎండింగ్ సిక్స్ మంత్స్లో త్రీ మంత్స్లో నిర్ణయం తీసుకున్నారు, కొన్ని చోట్ల అసలు నిర్ణయమే తీసుకోవట్లేదు. అందుకని ఇది మళ్ళీ ఒకసారి పార్లమెంటరీ పార్లమెంట్కి వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళు సవరించుకోవాలని చెప్పడం జరిగింది.
ఇంకోటి, మళ్ళీ ఏదైతే ఈ ఎమ్మెల్యే సంబంధించి గతంలో కూడా మీరు చెప్పిన మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చారు, ఇవాళ కూడా అదే విధంగా తీర్పు వచ్చింది అనుకోవచ్చు.
నేను స్టార్టింగ్ చెప్పాను త్రీ మంత్స్ డెసిషన్ తీసుకోవాలని, ఎందుకంటే కేశవ మేఘా చంద్రాలో త్రీ మంత్స్లో తీసుకోవాలని ఒక లా లే డౌన్ చేయడం జరిగింది త్రీ జడ్జెస్. సో అది ఆబ్వియస్లీ టూ జడ్జెస్ బెంచ్కి అప్లికబుల్ అవుతుంది. సో ఆ త్రీ మంత్స్ టైం అనేది అక్కడి నుంచి రావడం జరిగింది. అండ్ త్రీ మంత్స్లో ఈ నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను.
చివరగా ఖచ్చితంగా ఈ పది ఆ, అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నికలు వస్తాయి అనుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ వస్తాయండి, నో డౌట్ అబౌట్ that.